జన్మభూమికి సేవ చేయడంలో ఎంతో సంతృప్తి ఉందని ఉదయగిరి గురించి శాసనసభ్యులు కాకర్ల సురేష్ పేర్కొన్నారు. కలిగిరి మండలంలోని ఎరుకలరెడ్డిపాలెం గ్రామంలో షేక్ కాజా మస్తాన్ కుటుంబం గ్రామాభివృద్ధికి సేవ చేయడం, పుట్టిన గ్రామానికి సహాయ సహకారాలు అందించడం స్ఫూర్తిదాయకమని ఆయన కొనియాడారు.
ముప్పై ఏళ్ల క్రితం జీవనోపాధి నిమిత్తం చెన్నై వెళ్లి అక్కడే స్థిరపడి జన్మభూమిపై మమకారంతో గ్రామంలో ఆంజనేయ స్వామి విగ్రహం, రామాలయ నిర్మాణములకు సొంత నిధులను సమకూర్చడం వారి గొప్పతనమని అన్నారు. ఈ సందర్భంగా ఆంజనేయ స్వామి విగ్రహానికి శంకుస్థాపన, వాటర్ ప్లాంట్ ప్రారంభోత్సవ కార్యక్రమాలు గురువారం కాకర్ల సురేష్ దంపతులు మాజీ ఎమ్మెల్యే వంటేరు వేణుగోపాల్ రెడ్డి చేతుల మీదుగా జరిగాయి. అదేవిధంగా పలువురు పేద కుటుంబాల్లోని పిల్లల చదువులకు, ఆరోగ్య అవసరాలకు, అసంపూర్తిగా ఉన్న ఇంటి నిర్మాణాలకు సుమారు ఐదు లక్షల రూపాయలు కాజా మస్తాన్ కుటుంబం ద్వారా ఆర్థిక సహాయం అందించడంపై కాకర్ల సురేష్ దంపతులు వారిని ప్రశంసించారు. గుడ్లదొన సాగునీటి చెరువు నీటి సమస్యను తూర్పు గుడ్లదొన, పడమటి గుడ్లదొన, ఎరుకల రెడ్డిపాలెం గ్రామాల రైతులు శాసనసభ్యులు దృష్టికి తీసుకురాగా సంబంధిత అధికారులతో మాట్లాడి చెరువుకు సోమశిల నీరు లభించే సాధ్యాసాధ్యాలను పరిశీలించి సాగునీటి సమస్యను తీరుస్తామంటూ రైతులకు హామీ ఇచ్చారు. ఈ సందర్భంగా స్పందించినటువంటి ఎమ్మెల్యే స్థానిక తహసీల్దార్తో ఫోన్లో మాట్లాడి ప్రత్యేక రెవెన్యూ సదస్సు నిర్వహించి భూ సమస్యలు లేకుండా చూడాలని ఆదేశాలు జారీ చేశారు. ఉదయగిరి నియోజకవర్గంలో ప్రతి గ్రామంలో కులమతాలకు అతీతంగా హిందూ, ముస్లింలు కుటుంబ సభ్యులు కలిసి జీవించడం సంతోషకరమన్నారు.
మనవాళ్ళు స్థలం దాత దానికి కానీ, తర్వాత మన ఎరుకులరెడ్డిపాలెం మైనారిటీ సోదర సోదరీమణులు, నాయకులు, కూటమి బీజేపీ కార్యకర్తలు కానీ నాయకులు కానీ, అలాగే జనసేన కార్యకర్తలకి నాయకులకి మన షేక్ కాజా మస్తాన్ గారు పెద్ద మనసు చేసుకొని ఎన్నో చారిటీ కార్యక్రమాలు చేయడం జరిగింది. ఈ రోజున ఒక వాటర్ ప్లాంటు, మన ఆంజనేయ స్వామి విగ్రహం ఓపెనింగ్ అనే కాకుండా ఈ రోజున దాదాపుగా ఒక ఇరవై మందికి వారు ఆర్థిక సహాయం చేయడం చేయడం జరిగింది వివిధ కారణాలతోటి. మన రామాలయానికి విగ్రహ విగ్రహ దాత కూడా అయ్యారు. మన కాజా మస్తాన్ గారు ఎరుకలరెడ్డిపాలెంలో ఎంతమందికి తెలుసు, ఎంతమందికి ఆయనతోటి అనుబంధం ఉంది? ఇక్కడ ఒకసారి చేతులు లేపుతారా? అందరికీ తెలుసా కాజా మస్తాన్ గారు? ఆయన ఎక్కడో మన చెన్నైకి వెళ్ళి నాలుగు రూపాయలు సంపాదించుకొని దాదాపు ఒక నెల క్రితం అనుకుంటా నా దగ్గర రావడం జరిగింది. ఈ విధంగా మా గ్రామానికి నేను ఏదైనా చేయాలనుకుంటాను సార్ అని చెప్పి రావడం జరిగింది. అలాగే ఈ కార్యక్రమానికి మర్చిపోయిన ఈ కార్యక్రమానికి మనం మన సోదర సమాజంలో కావలి శాసనసభ్యులు మన కృష్ణారెడ్డి గారిని కూడా ఇన్వైట్ చేయడం జరిగింది. వారు పని ఒత్తిడితో రాలేకపోయారు. వారికి కూడా నా ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాను.
కాజా మస్తాన్ గారు నా దగ్గరకు వచ్చినప్పుడు ఈ కార్యక్రమాలన్నీ చెప్పుకొచ్చారు. చెప్పిన తర్వాత నేను చెప్పాను, మన గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు గారు పీ త్రీ మోడల్ని పుష్ చేస్తూ ఉన్నారు, ఎంటర్టైన్ చేస్తూ ఉన్నారు. మనం ఆ మోడల్లో కొంతమందిని ఎవరైతే నాలుగు రూపాయలు డబ్బులు సంపాదించుకొని బయట ఉన్నారో లేకపోతే ఆ ఊరికి చేయాలని వచ్చిన వాళ్ళకి కానీ, అలాగే పీ ఫోర్ మోడల్ అని కొత్తగా ఇంకొకటి తీసుకొచ్చారు, అది కూడా అది కానీ, అంటే బాగా సంపాదించుకున్న వాళ్ళు కొంతమంది పేదలకి చేయి ఇచ్చి వాళ్ళను కూడా ధనవంతులుగా చేయాలనేది ఆయన అభిమతం. ఇరవై నలభై ఏడుకి ఒక ప్రణాళిక పెట్టుకొని ఆయన ముందుకెళ్తా ఉన్నారు. ఇట్లాగా షేక్ కాజా మస్తాన్ లాంటి వాళ్ళు ఊర్లో చాలామంది ఉన్నారు. ప్రతి ఊర్లో కూడా బయటికి పోయి నాలుగు రూపాయలు సంపాదించుకొని ఆర్థికంగా స్థిరపడిన వాళ్ళు ఉన్నారు. ఉదయగిరి నియోజకవర్గ అదృష్టం ఏంటంటే ప్రతి మండలం కానీ ప్రతి గ్రామంలో కూడా ఎవరు కూడా గ్రామంలో నుంచి బయటికి వెళ్ళే వాళ్ళు ఆ గ్రామాలని మర్చిపోలేదు. వాళ్ళు చిన్నప్పుడు పెరిగిన గ్రామాన్ని మర్చిపోలేదు, వాళ్ళు చదువుకున్న స్కూల్ని మర్చిపోవటం లేదు. అదే ఒక రకంగా ఆర్థికంగా డెవలప్మెంట్ వైపు వెనకబడినా కూడా మనం నియోజకవర్గం కనీసం ఈ దాతల వల్ల కొంతవరకు ముందుకు పోతా ఉంది. గత నలభై ఏళ్ళుగా కూడా ఎన్నో కార్యక్రమాలు నాకు తెలిసి ప్రతి మండలంలో కానీ ఊళ్ళలో కానీ నాలుగు రూపాయలు సంపాదించుకున్న వాళ్ళు చేస్తూ ఉన్నారు. ఆ రోజున ఈ రోజున ఆయన ఈ రోజు ఇక్కడ ముందుకు రావడం జరిగింది. ఎక్కడ ఉన్నారు ఆయన? షేక్ ఇక్కడ అన్న, thank you so much మీకు ఈ ఇన్న ఎంత పెద్ద కార్యక్రమం, ఇంతమందికి ఆర్థిక సహాయాన్ని కానీ లేకపోతే ఇంకా కూడా ముందు ముందు ఇంకా ఎన్నో కార్యక్రమాలు చేయాలని ఆయన మధ్యలో ఉంది. మీ ఊరిని ఆదరిస్తున్నందుకు, అలాగే మన రాధన్న నాయకత్వంలో కానీ, మన వెంకటేశ్వర రెడ్డి గారు కానీ, మన తెలుగుదేశం పార్టీ నాయకుల నాయకత్వంలో మీరందరూ కూడా కష్టపడి పనిచేయాలని, తెలుగుదేశం పార్టీని ఇంకా ముందుకు తీసుకెళ్లాలని అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాను. మీ అందరికీ కూడా మనం మనం ఏంటంటే తెలుగుదేశం పార్టీ ఒక కుటుంబం.
పురుష ఫ్యాషన్స్ పురుష ఫ్యాషన్స్ కుమ్మరి వీధి, గూడూరు. మగ మహారాజుల హుందాతనాన్ని పెంచేది వస్త్రాలు. అలాంటి బ్రాండెడ్ వస్త్రాలు గూడూరు పట్టణంలో ఎక్కడా లేని విధంగా, ఎవరు ఇవ్వలేని ఛాలెంజింగ్ ధరలతో మీ ముందుకు వచ్చింది పురుష ఫ్యాషన్స్. గత పదహైదు సంవత్సరాలుగా మగవారికి కావలసిన అన్ని రకాలైన branded shirts, T shirts, jeans, night pants, tracks, boxers, shorts, perfumes, caps, modern chappals, wallets, belts, men underwears, chains, stylish specs సరసమైన ధరలకు దొరుకు ఏకైక స్థలం పురుష ఫ్యాషన్స్. విచ్చేయండి, ఈ పండుగలను సంతోషంగా జరుపుకోండి. వివరాలకు పురుష fashions, opposite Airtel office, Kummara వీధి, గూడూరు. Phone number nine double four zero four five six four double seven.